మానవ జీవితంలో కష్టాలు అనేవి సహజం. అయితే ఆ కష్టాలు దాటటానికి ధనాన్ని మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. ఎందుకంటే ధనమూలం ఇదం జగత్ అన్నారు పెద్దలు. మనం ధనం ఎంత కూడబెట్టుకుంటే అంత కష్టాలు తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మానసిక ప్రశాంతతను మనం డబ్బుతో కొనలేం, కానీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటం కోసం మాత్రం మనకు డబ్బు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి డబ్బును మనం సంపాదించటంతో పాటు ఎక్కువగా ఆకర్షించి మన దగ్గరే నిల్వ చేసుకోవాలంటే కొన్ని పరిహారాలు చేసుకోక తప్పదు. వాటిల్లో ఒకటిగా ఈరోజు మనం ఈ వీడియోలో ఒకటి చెప్పుకోబోతున్నాం. ఈ వేరు మొక్క ఇంట్లో ఉంటే బిచ్చగాడైనా సరే మెల్లమెల్లగా కోటీశ్వరుడు అవుతాడు. మరి ఇంతకు ఆ వేరు మొక్క ఏమిటి? దానిని మన ఇంట్లో ఎలా పెట్టుకోవాలి? అలా పెట్టుకోవటం ద్వారా ధనాకర్షణ అనేది ఎలా పెరుగుతుంది? వీటన్నిటినీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. వీడియోను లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు దాటాలంటే మనకు డబ్బు అవసరం. ఈ డబ్బును మనం కష్టపడి సంపాదించుకుంటూనే ఉంటుంటాం. అయితే ఈ డబ్బు మనకు సమయానికి ఉపయోగపడకపోవటం, లేదా సంపాదించిన డబ్బు ఇంటికి వచ్చినా కూడా ఇంట్లో ఉండకపోవటం, వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చయిపోతూ ఉండటం, ఇవి మనం సహజంగా చూసేటటువంటి విషయాలు. మరి అలాంటి సమయంలో మనకు తోడుగా నీడగా ఉండేటటువంటిది ఏంటంటే ఆ భగవంతుడే. భగవంతుణ్ణి మనం ధ్యానించటం ద్వారా, భగవంతుడి దగ్గరకు వెళ్ళి మనం మొరపెట్టుకోవటం ద్వారా ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. మరి భగవంతుడు అంటే ఏంటి అంటే మనకు భగవంతుడు ప్రసాదించిన ప్రకృతి. ఈ ప్రకృతి మనకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మన ఆరోగ్యాన్ని చక్కదిద్దటానికే కాకుండా మన యొక్క ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించటానికి మరియు ఆ ఇబ్బందుల్ని క్రమేపీ తగ్గించటానికి ప్రకృతి మనకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రకృతిలో జరిగే ప్రతి చర్య కూడా మన యొక్క జీవితంపై ప్రభావం చూపిస్తూ ఉంటుంది. సింపుల్గా తీసుకుంటే మనకు ఋతువులు మారినప్పుడల్లా దాని ప్రకారం మన ఆరోగ్యం పరిస్థితి మారుతుంది. తద్వారా మనం పని ఎక్కువగా తక్కువగా చేయగలుగుతుంటాం. తద్వారానే మనం డబ్బులు సంపాదించటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రకృతికి మన జీవితానికి అనుసంధానం అనేది భగవంతుడు ఏర్పరిచాడు. మరి అలాంటి ప్రకృతిలో మన ధనానికి సంబంధించినటువంటి పరిష్కారాన్ని కూడా దేవుడు దాచిపెట్టాడని చెప్పాలి. అందులో ఒకటి ఈ యొక్క ఉత్తరేణి మొక్క. ఉత్తరేణి మొక్క అంటే మనందరికీ తెలిసిందే. ఉత్తరేణి మొక్క చాలా చక్కగా పొదలా ఉండటమే కాకుండా దానికి ఉండే ముళ్ళలాంటి కంకులు మనకు చాలా చక్కగా చిన్నప్పుడు మన బట్టలకు పట్టుకొని ఉంటే ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఆ యొక్క మొక్క నుండి ఈ యొక్క ధనాకర్షణ అనేది జరుగుతుంది అంటే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఇది 100% నిజం. మనం ధనాన్ని ఆకర్షించాలి అనుకున్నప్పుడు మన ధనం అభివృద్ధి చెందాలి, వ్యాపార అభివృద్ధి జరిగి ధనాకర్షణ జరగాలి, అలాగే ఉద్యోగంలో అభివృద్ధి జరిగి ధనాకర్షణ జరగాలి. ఇంట్లో అభివృద్ధి అంటే ఇంట్లో సంపాదించే వ్యక్తి ఒకళ్ళు అయితే ఇల్లంతా తినేవాళ్ళు అయితే ఖచ్చితంగా మనకు అభివృద్ధి ఉండదు. అదే ఇంట్లో వాళ్ళ మనసులు మారి చక్కగా ఇంట్లో అందరూ కలిసి కష్టపడితే ధనాభివృద్ధి అనేది జరుగుతుంది. కానీ అలా మనసులు మారటం అనేది, డబ్బు వైపుకు వారి యొక్క మనసును ఆకర్షించటం అనేది ఈ పరిహారాల ద్వారా జరుగుతుంది. దానికి ఈ ఉత్తరేణి మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఉత్తరేణి మొక్క వేరుతో మనం చేసే పరిహారం మనకు చక్కని పరిష్కారాన్ని ఇవ్వబోతుంది. ఈ పరిహారాన్ని చేయటానికి మనం ఏం చెయ్యాలి అనే విషయానికి వస్తే కనుక ఏదైనా మంచి తిథి రోజున లేదా అమావాస్య పౌర్ణమి తిథిలోనైనా లేదా ఆదివారం రోజైనా పర్వాలేదు. ఇంకా శుక్రవారం అయితే చాలా మంచిది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజున మనం ఈ యొక్క ఉత్తరేణి మొక్క దగ్గర నుండి వేరు తెచ్చుకోవాలి. అంటే ఏ రోజైతే మనం తెచ్చుకోవాలి అనుకుంటున్నామో దానికి ముందు రోజు ఉత్తరేణి మొక్క దగ్గరకు వెళ్ళి, నేను ధనాకర్షణ పెరగటం కోసం నీ సహాయాన్ని తీసుకోవాలి అనుకుంటున్నాను, కాబట్టి నీవు నాకు తోడుగా ఉండు, నా యొక్క సంకల్పాన్ని నెరవేర్చటంలో నాకు సహాయం చెయ్యి అని చెప్పి నమస్కరించుకొని కొంచెం నీరు పోసి వచ్చేయాలి. తరువాత రోజు ఉదయం చక్కగా తలారా స్నానం చేసి ఆ తరువాత పసుపు కుంకుమ ఒక చెంబుడు నీళ్లు తీసుకొని ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాలి. అక్కడకు వెళ్ళి ఆ చెంబులో తీసుకువెళ్ళిన నీటిని ఆ మొక్కకు పోసి పసుపు కుంకుమలు చల్లి నమస్కరించుకొని ఉత్తరం వైపు తిరిగి ఉన్న వేరు మొక్కను తీసుకోవాలి. ఉత్తరేణి మొక్క వేర్లలో ఉత్తరం వైపుకు తిరిగి ఉన్న వేరును తీసుకోవాలి. ఈ వేరు మొక్కను తీసుకున్న తరువాత మనం చేయవలసింది ఏంటంటే ఆ చెట్టుకు నమస్కరించుకొని తిరిగి ఇంటికి వచ్చేయాలి. అలా వచ్చాక పూజగదిలో చక్కగా ఒక ఎర్రని క్లాత్ను పరుచుకోండి. అలా పరిచిన క్లాత్లో ఉత్తరేణి వేరు మొక్కను కడిగి శుభ్రం చేసి, అంటే పసుపు నీళ్లతో కడిగి శుభ్రం చేసి ఆ వేరు మొక్కను ఆ ఎర్రటి క్లాత్లో పెట్టండి. అలా పెట్టాక అందులో కర్పూరాన్ని వేయండి, సాంబ్రాణిని వేయండి, ఇంకా లవంగాలను వేయండి, అలానే జాజికాయను కూడా వేయండి. వీటితో పాటు ఇంకొకటి ఏంటంటే బిర్యానీ ఆకు. ఇవన్నీ కూడా ధనాన్ని ఆకర్షించటంలో చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది మనకు తెలిసిన విషయమే. మరి ఇవన్నీ కలిపి మనం ఒకే చోట పెట్టినప్పుడు ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ఇలా వీటన్నిటినీ వేసిన తరువాత ఆ ఎర్రని క్లాత్ను మూట కట్టి దేవుడి గదిలో పూజా మందిరంలో పెట్టి చక్కగా ధూపాన్ని చూపించండి. ఇక ఈ విధంగా మీరు ధూపం చూపించిన తరువాత ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని జపించి ఆ ధూపం చూపించిన ఆ మూటను తీసుకువెళ్ళి మీరు డబ్బును ఉంచే ప్రదేశంలో కానీ, వ్యాపార స్థలంలో కానీ, లేదంటే మీ ఇంట్లోనే బీరువా లోపల కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ధనాకర్షణ పెరుగుతుంది, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఎక్కడైతే మీకు ధనం రాక అడ్డంకిగా ఉంటుందో అక్కడ ఇది పెట్టుకున్నారంటే మీకు ఆకర్షణ అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా ధనాకర్షణ పెరుగుతుంది. మన మనస్సులో చాలా వరకు ప్రశాంతత నెలకొంటుంది. అలా నెలకొన్న ప్రశాంతత వల్ల మన జీవితంలో ఎన్నో మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఎవరైతే మీకు అనుకూలంగా ఉన్న తిథి రోజు కానీ, లేదంటే ఆదివారం కానీ, లేదా శుక్రవారం రోజు కానీ ఈ యొక్క పరిహారాన్ని చేసి మీ ఇంట్లో మీ బీరువాలో కానీ మీరు పనిచేసే స్థలంలో కానీ పెట్టుకోవటం వల్ల మీ యొక్క వ్యాపార స్థలంలో మీ గుమ్మానికి కట్టుకోవటం చేస్తే ధనాకర్షణ జనాకర్షణ పెరుగుతుంది. తద్వారా మీ యొక్క వ్యాపార అభివృద్ధి కలిగి ధనం ఇక వద్దన్నా వస్తూనే ఉంటుంది. ఒకేసారి కోటీశ్వరులు అయిపోతారని అర్థం కాదు. ఖచ్చితంగా మెల్లమెల్లగా ఎదుగుదల మాత్రం కనిపిస్తుంది. అంటే ఒక క్రమ పద్ధతిలో ధనం పెరగటం అనేది మనం చూడవచ్చు. నెమ్మది నెమ్మదిగా మీకు ధన ప్రవాహం పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉత్తరేణి వేరుతో ఈ పరిహారాన్ని చేసుకొని మీ కుటుంబంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను, బాధలను తొలగించుకుంటారని, మీ జీవితంలో సుఖ సంతోషాలతో ముందుకు వెళతారని ఆశిస్తున్నాం. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోను ఒక లైక్, షేర్ మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు ముందుగా చూడవచ్చు.
ఉదయం లేవగానే ఆడవాళ్ళు ఈ మూడు పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉంటుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. వద్దన్నా ఐశ్వర్యం వస్తుంది. ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్షం కావాలి. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ఏ పనులు ముందుకు సాగవు. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అసలు ఈ ప్రపంచంలో బ్రతకలేము. శ్రీ మహాలక్ష్మి సంపదలను ప్రసాదిస్తుంది. సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదు. ఈ భౌతిక సంపాదన అశాశ్వతమైంది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేది ఆధ్యాత్మిక సంపద. అది తరిగిపోనిది, కష్ట సమయంలో ధైర్యాన్ని ఇచ్చేది. అలాంటి సంపద కష్టాల నుండి తప్పించుకోవటం కోసమే కాదు, ఆ కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి రూపురేఖల్లో, వస్త్రధారణలో రంగులకు ఒక ప్రాధాన్యం ఉంది.
లక్ష్మీదేవి ఎక్కువగా ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించినట్లు చిత్రాలు చిత్రీకరిస్తారు. ఎరుపు రంగు శక్తికి, ఆకుపచ్చ రంగు సాఫల్యతకు, ప్రకృతికి చిహ్నాలు. ప్రకృతికి లక్ష్మీదేవి ప్రతినిధి. అందుకే లక్ష్మీదేవిని ఈ రెండు రంగుల వస్త్రాలలో ఎక్కువగా చిత్రీకరిస్తారు. ఇక లక్ష్మీదేవిని బంగారు ఆభరణాలు ధరించినట్లు చూపిస్తారు. బంగారం ఐశ్వర్యానికి సంకేతం. ఐశ్వర్యాది దేవత లక్ష్మీదేవి కాబట్టి ఆమెను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. విష్ణువు ఆరాధనలోనూ లక్ష్మీ పూజకు ప్రాధాన్యం ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే విష్ణుమూర్తిని దరిచేరగలరు. లక్ష్మీదేవి ప్రసన్నం లేకుంటే విష్ణుమూర్తి కూడా భక్తులకు అందుబాటులో ఉండడు. సదాచారం, సత్ప్రవర్తన, లక్ష్మీదేవి ఆహ్వానాలు ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు. అందుకే అందరికీ ఆ లక్ష్మీ కటాక్షం అవసరం. అయితే లక్ష్మీ కటాక్షం మనకు లభించాలంటే మనం అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటానికి మన పూర్వీకులు మహర్షులు ఎన్నో సూత్రాలు చెప్పారు. ముఖ్యంగా స్త్రీలు లక్ష్మీ స్వరూపాలు కనుక ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని పనులు చేయాలని ఖచ్చితంగా చెప్పారు. కానీ అవన్నీ పాత పద్ధతులు. ఇప్పుడు రోజులు మారాయి. ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. ఆడవారికి కూడా టైం ఉండటం లేదు. మరి ఇలాంటి బిజీ లైఫ్లో, అంటే ఈ బిజీ లైఫ్లో ఉదయం లేవగానే ఏ మూడు పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది? లక్ష్మీ అనుగ్రహాన్ని పొందటానికి సింపుల్ చిట్కాలు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గణపతికి లక్ష్మీ గణపతి అని పేరు ఎలా వచ్చిందో తెలిపే కథను విందాం. ఈ వీడియోను మొత్తం చూస్తేనే విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. పూర్వం త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు ఉండేవారు. అయితే ఆ ముగ్గురు రాక్షసులు పర్వత రూపాలుగా ఉండేవారు. ఆ ముగ్గురు రాక్షసులను చంపాలంటే ఆ మూడు పర్వతాలను ఒకేసారి కూల్చివేయాలి. అలా చేయటానికి ఆ మూడు పర్వతాలు ఒకే వరుసలో లేవు. అప్పుడు శివుడి వాహనమైన నందీశ్వరుడు తన మూడు కొమ్ములతో ఆ మూడు పర్వతాలను ఒకే వరుసలో నిలబెట్టాడు. మూడు పర్వతాలు ఒకే చోట ఉండటంతో శివుడు నారాయణాస్త్రాన్ని ప్రయోగించి ఆ ముగ్గురు రాక్షసులను సంహరించాడు. కానీ దురదృష్టం కొద్దీ నంది మూడవ కొమ్ము విరిగిపోయి భూమిపైన పడిపోయింది. అప్పుడు విఘ్నేశ్వరుడు విరిగిపోయిన నందీశ్వరుని పసుపు కొమ్మును తీసుకువచ్చి అతనికి అప్పగించాడు. అందుకు పరమేశ్వరుడు సంతోషించి ప్రతి ఇంటా పసుపు కొమ్ములను దంచి చేసిన పసుపును శుభకార్యాల్లో వాడాలని ఆ పసుపు పొడితో గణపతిని తయారు చేసి ఆ హరిద్రా గణపతికి ప్రథమ పూజ చెయ్యాలని ఆదేశించాడు. వినాయకుడికి ప్రథమ పూజ చెయ్యని వారికి ఆటంకాలు ఎదురవుతాయని చెప్పాడు. క్షీరసాగర మదనం జరపటానికి ముందుగా సురులు అసురులు గణపతిని పూజించకుండా ఆ పనిని తలపెట్టారు. దాంతో వినాయకుడికి కోపం వచ్చింది. ఆ పనికి ఆటంకం కలిగించాలి అనుకున్నాడు. పాలసముద్రం నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించగానే వినాయకుడు ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడు. తరువాత బ్రహ్మ దేవేంద్రుడు గణేశుడి దగ్గరకు వచ్చి లక్ష్మీదేవి విష్ణుమూర్తి పత్నిగా నిర్ణయింపబడిందని చెప్పగా గణపతి లక్ష్మీదేవిని విష్ణుమూర్తికి అప్పగించాడు. అప్పుడు వినాయకుడు బ్రహ్మతో ఇలా అన్నాడు, నాకు కూడా లక్ష్మీదేవి లాంటి భార్య కావాలి అని కోరాడు. సరేనని బ్రహ్మ సిద్ధిలక్ష్మి, బుద్ధిలక్ష్మి అనే ఇద్దరు స్త్రీలను సృష్టించి గణపతికి ఇచ్చాడు. అప్పట్నుంచి గణపతి లక్ష్మీ గణపతిగా ప్రసిద్ధి చెందాడు. ఇక వీడియోలోకి వస్తే లక్ష్మీ కటాక్షం అందరికీ కావాలి. లక్ష్మీ కటాక్షం పొందటం కోసం మన పెద్దలు ఎన్నో పద్ధతులు చెప్పారు. కానీ ఆ పద్ధతులను ఈ బిజీ లైఫ్లో పాటించటం కష్టమే. కాబట్టి ఈ ఆధునిక కాలంలో లక్ష్మీ కటాక్షం పొందే 3 సింపుల్ చిట్కాలను మన పెద్దలు చెప్తున్నారు. ఉదయం లేచిన వెంటనే గృహలక్ష్ములు ఈ 3 చిట్కాలు పాటించారంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఆ చిట్కాలు ఏమిటో చూద్దాం. ఆడవారు ఉదయం నిద్రలేవగానే ఒక 10 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసి ఇంటి బయటకు వెళ్ళి వీధి వాకిలిని కడగండి, ముగ్గు పెట్టండి. బియ్యపు పిండితో పెట్టే ముగ్గు చాలా శ్రేష్టమైంది. కాబట్టి బియ్యపు పిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే, ఆడవారు ఉదయమే లేచి స్నానం చేసుకొని వాకిట్లో కల్లాపి చల్లాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరిక లేదు. కల్లాపి కొట్టటానికి మట్టి వాకిళ్ళు కూడా లేవు, పేడ కూడా అందుబాటులో లేదు. ఈ బిజీ లైఫ్లో ఆడవారు ఉదయమే నిద్రలేచి బ్రష్ చేసుకొని ఇంటి ముందు నీళ్లు చల్లి కడిగి ముగ్గు పెట్టుకుంటే చాలు. ఇలా ప్రతిరోజు ఉదయం ఏ ఆడవాళ్ళైతే బ్రష్ చేసుకొని ఇంటి ముందు ముగ్గు పెడతారు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివాసం ఉంటుంది. ఇక రెండవ పని ఏంటంటే, ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తరువాత వంటగదిలోకి వెళ్ళి టీ కాఫీ ఏదో ఒకటి పెడతారు కదా. అలా టీ పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ఆ తరువాత కాఫీ టీలు తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏంటంటే, ఆడవారు ఈ రెండు పనులు చేశాక లేదా మీ ఇంట్లో పనులన్నీ చేశాక తులసి మొక్కకు ఒక గ్లాస్ నీళ్లు పోయండి చాలు. తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలేమీ చేయనవసరం లేదు. కేవలం గ్లాసు నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడర్న్గా ఉన్నా ఆడవాళ్ళు ఈ మూడు పనులను వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఈ మూడు పనులు చేయటం వల్ల ఇల్లు క్షేమంగా ఉంటుంది. ఇంటి క్షేమాన్ని కోరుకునే స్త్రీలు ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాలి. అయితే కొంతమంది ఆడవాళ్లకు ఈ మూడు పనులను పని మనుషులతో చేయించవచ్చా అనే సందేహం రాకుండా ఉండదు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్ములు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికే పోతుంది, కానీ మీకు రాదు. కనుక ఆడవారు ఉదయం లేవగానే ఈ మూడు పనులు మర్చిపోకుండా చేయండి. ప్రతిరోజు ఈ మూడు పనులు చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది, ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. కాబట్టి ఆడవారు ఉదయం నిద్రలేవగానే మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఈ మూడు పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.